RTV9 న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడి హేయమైన చర్య అని ఉగ్రదాడిని ఖండిస్తూ పెహల్గావ్ మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని మహబూబాబాద్ జిల్లా పరిమేడ మండల కేంద్రంలో గాంధీ విగ్రహం వద్ద ముస్లింలు శాంతియుత నిరసన తెలిపారు. శుక్రవారం ప్రత్యేక ప్రార్థనలో ఉగ్రదాడిని నిరసిస్తూ నల్ల రిబ్బన్లతో ప్రార్థనలు చేశారు. RTV9 న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. భక్తుల కోరికలు తీర్చే మహామాన్వితుడు మరిపెడ మాకుల వెంకటేశ్వర స్వామి అలివేలు మంగ పద్మావతి సమేత నిత్య పూజలు అందుకుంటున్న మాకుల వెంకటేశ్వర స్వామి ఆలయం చిన్న తిరుపతిగా వెలుగొందుతుంది. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల నుంచి వేలాది మంది భక్తులు మరిపెడ మాకుల వెంకన్న బ్రహ్మోత్సవాలకు తరలివచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు. వేలాదిగా తరలి రానున్న భక్తులు ఈ రోజు పారువేట కార్యక్రమంలో పాల్గొనేందుకు వస్తున్న భక్తజనం కోరిన కోరికలు తీర్చే ఆ వెంకన్న స్వామిని చూసి తరిద్దాం రండి.